విజయవాడలో మహిళ దారుణ హత్య కలకలం రేపుతోంది. భవానీపురం పరిధి బొమ్మసాని నగర్లో మహిళను అతి కిరాతకంగా చంపేసి శరీర భాగాలను వేరు చేసి పడేశారు. తల, కాళ్లు, చేతులు, మొండెం భాగాలను గోనె సంచిలో కట్టి వేర్వేరు ప్రాంతాల్లోని మురుగు కాల్వల్లో పడేశారు. కాలువల నుంచి దుర్వాసన రావడంతో స్థానికులు గమనించి పోలీసులకు సమాచారమిచ్చారు. రంగంలోకి దిగిన పోలీసులు ఘటనపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇద్దరు అనుమానితులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. సొంత అక్క కుమారుడే ఈ ఘాతుకానికి పాల్పడినట్లు పోలీసులు ప్రాథమికంగా భావిస్తున్నారు. భార్యాభర్తల మధ్య గొడవకు పిన్ని కారణమని పగబట్టి మహిళను చంపినట్లు తెలుస్తోంది.
మొన్న దసరా రోజునండి, ఆ రోజున పిల్లలందరూ ఆడుకుంటూ వాసన వస్తుంది వాసన వస్తుందంటే ఏంటా అని చూస్తే బాడీ కనబడింది. ఇంకా వాళ్ళు వచ్చి పిల్లలు వచ్చి మాకు చెప్పారు. చెప్పంగానే మేము 100కి ఫోన్ చేశారు మా ఇక్కడ ఉన్న వాళ్ళు. చేయంగానే పోలీసులు వచ్చి చూశారు. చూసి నిజమే అనుకొని ఇంకా తక్కిమ అందరు పోలీసులు వచ్చి వెరిఫై చేసుకున్నారు. చేసుకుని బాడీ అని చెప్పి నిర్ధారణ చేశారు. చేసి బాడీని తీసుకెళ్లారు. ఆ రోజున ఉట్టి సగం బాడీనే ఉందంట. మరుసటి రోజున మళ్ళీ ఇంకా తక్మా బాడీలు కూడా ఎక్కడున్నాయో చూడాలనుకొని మీరు ఏదన్నా ఇన్ఫర్మేషన్ వస్తే చెప్పండి అన్నారు. మళ్ళీ అయినా ఇంకా స్మెల్ వస్తూనే ఉంది, మేము ఉండలేకపోతున్నాం ఎవరం కూడా. ఇక్కడ దగ్గరే కదండి, వెనకాలే కదా, అస్సలు ఉండలేకపోతున్నాం వాసనకి. ఇంకా ఈ లోపల వాళ్ళే మళ్ళీ వచ్చి ఇక్కడే ఉండని ఆయన అరెస్ట్ అయ్యారమ్మా, ఇక్కడే ఉన్నాయని ఇవాళ ఈ రోజు వచ్చి మొత్తం సేకరిస్తే మళ్ళీ తక్మా బాడీలు కూడా వచ్చినాయి, కనబడ్డాయి. అదండి.
మేము బుధవారం 11ంటికి చూసాం సార్. చెత్త వేద్దామని కాలువలో చూస్తే వాసన వస్తుంది ఏంటి అని చూసాం. చూస్తే అది బోర్లించని తిరగెత్తే బాడీ అని పంది అనుకోను, అది మనిషి బాడీ. అది పోలీసులకు ఫోన్ చేసాం. వన్ టౌన్ సీఏ గారు ఎస్ఈ గారు వచ్చారు. 3ంటికల్లా తీశారు సార్. తీసి తీసుకెళ్లారు. మళ్ళీ వాసన వస్తుందని చూస్తే ఇవాళ పొద్దున్న 9ంటికల్లా కాళ్ళు దొరికాయి. కాళ్ళు వాళ్ళు ముక్కలు చేసి సంచిలో పెట్టాడు, బియ్యం సంచిలో. అది ఇవాళ చెత్త ఏరుకున్నాయని తెచ్చి తీపిచ్చి తీసుకెళ్లారు ఇవాళ అంబులెన్స్లో. అది వాసన బాగా వస్తుంది సార్.
వాళ్ళు చెత్త వాళ్ళతో తీపిచ్చారు. తీపిచ్చిన తర్వాత బాడీ అని బయటపడింది. ఇంకా కాలు చేతులు ఎలా ఉన్నామో మాకు తెలియదండి అని అంటే, ఇంకా రోజు పోలీసు వాళ్ళు వచ్చి చూసుకొని వెళ్తున్నారు. అయితే మా రోడ్డు మీదే అవతల సైడు అని తెలిసింది. వాళ్ళు మళ్ళీ వాళ్ళ పొద్దున వచ్చి వెతికితే కాలు కూడా ఆ పిల్లోడిని అడిగితే బయటపడింది. కాలు చేలు తలకాయ పనానా దగ్గర వేసాం, కాలు బాడీ ఇలాగ వేసామంటే బాడీ తాలూకోళ్ళు వచ్చి మొత్తం చెత్త తీసిన వాళ్ళతో అదే ఏరుకుంటారు కదా కాలువ, వాళ్ళందరూ వచ్చి నెతికి వాళ్ళతో తీపిచ్చి తీసుకెళ్ళారు వ్యాన్లోనే.